అందుకని ఆనాడు ప్రవక్తలను చూసినప్పుడు కూడా ప్రజలందరూ ఏమనే వాళ్ళో తెలుసా? అయ్యా నువ్వు మా సమాధానంగా వస్తున్నావా మా గ్రామంలోకి? ఏమడిగేవాళ్ళు?
సమాధానం.
అయ్యా నువ్వు సమాధానంగా వస్తున్నావా? ప్రవక్తలు ప్రజల మధ్యలో ఉండేవాళ్ళు కాదు కదా, కొండల మీద వాళ్ళు ఎక్కువగా నివాసం చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు అక్కడ నివాసం చేస్తున్న సమయాలలో ఎప్పుడైనా గ్రామాలలోకి వచ్చారంటే, అయ్యా నువ్వు ఎందుకు వస్తున్నావు, సమాధానంగా వస్తున్నావా లేకపోతే ఎలా వస్తున్నావు చెప్పండి అని వారిని అడిగి తెలుసుకుంటారు. ఒకవేళ వాళ్ళు సమాధానంగా మా గ్రామంలోకి మా పట్టణంలోకి రాకపోతే మాకు ఏదైనా సంభవిస్తుందేమో అని వాళ్ళు భయపడతారు. ఒకటవ సమూయేలు గ్రంథం పదహారు నాలుగు. సమూయేలు యెహోవా ఇచ్చిన సెలవు చొప్పున బెత్లెహేముకు వెళ్ళెను. ఆ ఊరి పెద్దలు అతని రాజుకు భయపడి సమాధానముగా వచ్చుచున్నావా అని అడగగా అతడు సమాధానముగానే వచ్చి తిని, మీరు శుద్ధులై నాతో కూడా బలికి రండి అని చెప్పి యెషయాను అతని కుమారులు శుద్ధి చేసి బలిని అర్పించెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు చెప్పాడు సమూయేలుతో, సౌలు దేవుని మాట వినలేదని సమూయేలు బాధపడుతుంటే ఎన్ని రోజులని చెప్పిన మాట వినని కోసం ఎందుకు నువ్వు బాధపడతావు, ఎందుకు నువ్వు దుఃఖపడతావు, ఎన్ని రోజులని నువ్వు దుఃఖపడతావు? ఇంకా దుఃఖపడద్దు. సౌలు గురించి నువ్వు ఆలోచన చెయ్యొద్దు.
చెయ్యొద్దు.
ఎందుకు అనంటే నీ మాట వినలా, వినని వాని కొరకు నువ్వు ఎందుకు బాధపడతావు? దుఃఖపడద్దు, దుఃఖపడద్దు. కాబట్టి నువ్వు వదిలిపెట్టు, ఇంకా ఆ వ్యక్తిని నువ్వు వదిలిపెట్టు. నేనే వదిలిపెట్టాను, నువ్వెందుకు అతని గురించి బాధపడతావు? బాధపడద్దు. ఒకసారి వినేవాళ్ళు వినండి. ఒకసారి దేవుని మాట నేను వింటూ ఉన్నానా? దేవుని మాట నేను వినలేదా? దేవుని మాట నేను వినలేదంటే దేవుడే నన్ను వదిలిపెడతాడు. మనుషులు వదిలిపెడితే నష్టమే ఉండదు కదా. మనుషులు ఎవ్వరు వదిలిపెట్టినా నష్టం ఉండదు. కానీ దేవుడు వదిలిపెడితే మనము జీవించలేం, బ్రతకలేం. ఆ దేవుడు చెప్పాడు, వినని వారి కొరకు నువ్వు బాధపడాల్సిన అవసరము లేదు, నువ్వు బాధపడద్దు.
లేదు.
ఇదిగో నేను ఆ వ్యక్తి స్థానంలోకి ఇంకొక వ్యక్తిని నేను ఎన్నుకున్నాను, ఆ వ్యక్తిని అభిషేకించడానికి నీ కొమ్ము నింపుకో, తైలంతో కొమ్ము నింపుకో, నేను పలానా చోటికి వెళ్ళమని చెప్తున్నాను, నువ్వు అక్కడికి వెళ్ళు అన్నాడు. పలానా చోటికి నువ్వు వెళ్ళు, బెత్లెహేముకు వెళ్ళు అని చెప్పినప్పుడు సమూయేలు చెప్పాడయ్యా, నేను బెత్లెహేముకు వెళ్తే సమ సౌలు చూశాడంటే నన్ను చంపేస్తాడు కదా. సౌలు రాజుగా ఉన్నాడు కదా.
అవును.
సౌలు రాజుగా ఉన్నప్పుడు నువ్వు రాజు కాదు, ఇదిగో ఇంకొక రాజు నేను అభిషేకిస్తున్నాను, దేవుడు ఎన్నుకున్నాడని చెప్తే ఆ రాజు ఒప్పుకుంటాడా?
ఒప్పుకోడు.
ఒప్పుకోడు. నేను ఉండగా ఇంకొక రాజుని ఎట్లా పెట్టుకుంటావని నన్ను చంపేస్తాడేమో అని సమూయేలు ఒక వ్యక్తికి భయపడ్డాడు. దేవుడు అన్నాడు, ఆ వ్యక్తికి నువ్వు ఎందుకు భయపడతావు, నేను నీకు తోడుగా ఉన్నాను, కాబట్టి నీవు కొమ్ము తైలంతో నింపుకొని బయలుదేరనగానే దేవుని మాట విని, అయ్యా నేను ఎలా వెళ్ళాలి అన్నప్పుడు దేవుడు చెప్పాడు, నువ్వు ఎలా వెళ్ళాలి అని అంటే ఒక పెయ్యని తీసుకో, బలి ఇవ్వడానికి వచ్చానని చెప్పు.
నాన్న.
బలి ఇవ్వడానికి వచ్చాను కాబట్టి మీరు కూడా బలికి రండి అని పిలుసు. ఆ పెయ్యను తీసుకొని వెళ్ళి అక్కడికి ఆ బలి ఇవ్వడానికి ఆ గ్రామంలోకి వెళ్తూ ఉంటే ఆ గ్రామస్తులందరూ పెద్దలు, గ్రామ పెద్దలు ఉంటారు కదా, ఆ గ్రామ పెద్దలు పరిగెత్తుకుంటూ వచ్చి సమూయేలు దగ్గరికి, అయ్యా నువ్వు సమాధానంగా వస్తున్నావు లేకపోతే ఎలా వస్తున్నావు? నువ్వు సమాధానంగా రాలేదు అని అంటే దేవుడు నీకు ఏదో ఒకటి చెప్పే పంపించి ఉంటాడు.
ఉంటాడు.
ఒకవేళ మా మీదకి ఏదైనా కీడు రాబోతుందా, మాకు ఏదైనా శ్రమ రాబోతుందా, ఏదైనా సంభవిస్తుందా, లేక నువ్వు సమాధానంగా వస్తున్నావా చెప్పమని అడిగారు. అప్పుడు సమూయేలు చెప్పాడు, అయ్యా మీరు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, నేను సమాధానముగానే మీ మధ్యకు వస్తూ ఉన్నాను, మీరు భయపడవద్దు.
లేదు. వస్తున్నాను. హల్లెలూయా.
అయితే నేను బలి ఇవ్వడానికి వస్తున్నాను, మీరందరూ కూడా శుద్ధులై రండి అన్నాడు. అలాగే శుద్ధులై వారందరూ కూడా బలికి వచ్చినప్పుడు దేవుడు చెప్పాడు, నువ్వు భయపడొద్దు, నువ్వు వెళ్ళు, బలి ఇవ్వడానికి వెళ్ళు, అక్కడ ఎవరిని అభిషేకించాలో నేను చెప్తాను అన్నాడు. ఆ మాట ప్రకారంగానే సమూయేలు వెళ్ళినప్పుడు యెషయా కుటుంబాన్ని ఆ ఇంట్లోకి రమ్మన్నప్పుడు యెషయా తన కుమారులు ఏడు మందిని తీసుకొని వచ్చినప్పుడు సమూయేలు అనుకున్నాడు, ఇతడు నేనేమో అభిషేకించాలి, ఇతడు నేనేమో అభిషేకించాలంటే దేవుడు అన్నాడు, కాదు వీళ్ళని కాదు, నేను చెప్పిన వాడిని అభిషేకించని అన్నప్పుడు అందరినీ చూస్తే అప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా, నువ్వు కేవలం పై రూపాన్నే చూస్తున్నావు కానీ ఆ మనిషి అంతరంగమును నువ్వు చూడలా, కానీ హృదయ అంతరంగములు ఎరిగిన వాడిని నేను, నేను చెప్పిన వాడిని నువ్వు అభిషేకించంటే, అయ్యా ఇంకెవరైనా నీ కుమారులు ఉన్నారా అంటే లాస్ట్లో కడసరి వాడు ఒకడు ఉన్నాడు, గొర్రెల కాడు ఉన్నాడు అన్నాడు.
చూడట్లేదు.
అయితే అతను రమ్మని అన్నాడు. అప్పుడు యెషయా తన కుమారుని పిలిపించినప్పుడు దేవుడు చెప్పాడు, నేను ఎన్నుకున్నవాడు ఇతడే, ఇతని నువ్వు అభిషేకించాను.
ఇతడే.
వెంటనే సమూయేలు ఆ దావీదును అభిషేకం ఇచ్చాడు.
చేశాడు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఆ గ్రామంలో సమాధానం వచ్చింది, ఆ గ్రామంలో సంతోషం వచ్చింది. మొదటిగా సమాధానం లేదు, సౌలు ఉన్నప్పుడు సమాధానం లేదు, నెమ్మది లేదు, ఆనందము లేదు. ఎప్పుడైతే సమాధానంతో సమూయేలు వచ్చాడో అప్పుడు ఆ సమాధానం దావీదుకి వచ్చింది.
వచ్చింది.
ఆ దావీదు ద్వారా ప్రజలందరికీ కూడా సమాధానం కలిగింది.
వచ్చింది.
ఆ సమాధానంతో, నెమ్మదితో, ఆనందముతో వారందరూ కూడా సంతోషంతో జీవించగలిగారు. కాబట్టి మనిషికి కావాల్సింది అన్నిటికంటే సమాధానము శ్రేష్టమైనది. సమాధానం లేకుండా మనం ఎవరితో కూడా మనం నడవలేము. అలాగే సమాధానం లేకుండా దేవునితో కూడా మనం నడవలేము, దేవునితో కూడా ఉండలేము సమాధానం లేకుండా.
నాలుగు.